ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 8 సెప్టెంబర్ 2024 ఆదివారము దినఫలాలు, తారాచంద్ర బలాలు, వారశూలాలు, ఘాతువారం వివరాలు వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము. ఈరోజు ఆదివారము. సూర్యోదయము 6 గంటలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రము 6:25 అస్తమిస్తాడు. శుక్ల పంచమి ఈరోజు ఉదయం సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. తర్వాత షష్ఠి వస్తుంది. నక్షత్రము స్వాతి ఈరోజు మధ్యాహ్నం 3:32 వరకు ఉంటుంది. తదుపరి విశాఖ నక్షత్రం వస్తుంది. చంద్రరాశి తులారాశి అవుతుంది. వర్జము ఈరోజు 9:44 నుంచి రాత్రి 11:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రము 4:46 నుంచి 5:35 వరకు ఉంటుంది. రాహుకాలము ఈరోజు సాయంత్రము 4:52 నుంచి 6:25 వరకు ఉంటుంది. సూర్యోదయాన్ని బట్టి ఇది మారుతూ ఉంటుంది. 4 నుంచి 4:30 నుంచి 6 మధ్యలో ఉంటుంది ఎప్పటికీ. ఇక ఈరోజు 5:39 ఉదయం తెల్లవారుజామున నుంచి అమృత గడియలు తెల్లవారుజామున 5:39 నుంచి 7:27 వరకు ఉంటాయి. యోగము ఇంద్ర మధ్యరాత్రి 12:04 వరకు, తర్వాత వైద్యుతి. కరణము భవ ఈరోజు తెల్లవారుజామున ఉదయం 6:52 వరకు, తర్వాత బాలవ రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. సూర్యుడు 16 ఆగస్టు 2024 నుంచి 16 సెప్టెంబర్ 2024 వరకు సింహరాశిలో సంచారం చేస్తాడు. తర్వాత కన్యరాశిలోకి 16వ తారీఖు సాయంత్రం 7:37 గంటలకు ప్రవేశిస్తాడు. గుళికా కాలము మధ్యాహ్నము 3:19 నుంచి 4:52 వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నము 12:13 నుంచి 1:46 వరకు ఉంటుంది. ఇక ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే దిశ పడమర దిశ ప్రయాణం చేయకూడదు ఆదివారం రోజు. ఆదివారం రోజు ఉత్తరం దిశ ప్రయాణం చేస్తే అధిక శుభ ఫలితాలు ఉంటుంది. కాబట్టి ఉత్తరం వైపు వెళ్ళి పనులు ఏమన్నా ఉంటే చూసుకొని వచ్చేటప్పుడు పడమర వైపు పనులు చూసుకుంటే సానుకూలంగా ఉంటుంది. లేదా పడమర వైపు వెళ్ళాలనుకుంటే మాత్రం ఇంట్లో నుంచి బయలుదేరే కానీ ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. లేదా ఏదైనా ఆహారం టిఫిన్ లాంటిది ఓట్స్ కానీ పాలు కానీ నెయ్యి కానీ నోట్లో వేసుకొని తిని బయలుదేరాలి. అప్పుడు మీకు పనులు శుభం జరుగుతుంది. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఒకరోజు రాత్రి నిద్రించడానికి మాత్రమే వర్తిస్తుంది. రోజు ప్రయాణాలకు వర్తించదు. ఉద్యోగం చేసేవాళ్ళు, ఎగ్జిక్యూటివ్ జాబ్ చేసే వాళ్ళకి వర్తించరు అన్నమాట. తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు స్వాతి నక్షత్రము తులారాశిలో ఉంటుంది. తారాబలము ఈరోజు మధ్యాహ్నం 3:32 వరకు ఉంటుంది. మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయితే అయిన వారికి జన్మతార అవుతుంది కాబట్టి బాగుండదు. వీరు ఏదైనా పని చేయాలంటే, శుభకార్యాలు చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాల పరమైతార బాగుంటుంది. చిన్న ప్రయత్నంతో పనులు సాగుతాయి, ధనలాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు సాఫీగా సాగుతాయి. ఈరోజు చాలా బాగుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు నైదుంతార కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు. ఈరోజు వ్యతిరేకత ఉంటుంది. ఖర్చు, అనవసరమైన ఖర్చులు, ప్రయాణాల్లో ఇబ్బందులు. తప్పని పరిస్థితుల్లో శుభకార్యాలు చేయాలంటే నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని మఘ మూల వారికి స్వాతంత్రం అవుతుంది కాబట్టి ఏ పని చేసుకున్నా చాలా బాగుంటుంది. కార్యసిద్ధి, వీసాలు అప్లై చేసుకోవడానికి, కోర్టు పనులకు, కోర్టులకు అప్లై చేసుకోవడానికి, శత్రువులపై విజయం సాధించడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, విదేశాలకు విద్య చదువుకోవడానికి బాగుంటుంది. కాబట్టి చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు అశ్విని మఘమూల వారికి ఈరోజు. భరణి పుబ్బ పూర్వాషాఢ వాళ్ళ ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపారంలో పనుల విషయంలో నష్టాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, ఏ పని చేసినా ముందుకు సాగదు, మధ్యలో ఆగిపోతుంది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే, శుభకార్యం చేయాలంటే మాత్రం ఉప్పు దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తరాషాఢ వారికి క్షేమదార అవుతుంది. ఈరోజు శుభప్రదమైంది. ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు బాగుంది ఉంటుంది. ముఖ్యంగా క్షేమకరం. వాహన కొనుగోళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది ఈరోజు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు విపత్తార కాబట్టి బాగుండదు. రాహు అధిపతి, వివాదాలు, గొడవలు, ప్రయాణాల్లో ప్రమాదాలు, ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది కాబట్టి చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి చాలా బాగుందని చెప్పొచ్చు. వీరికి ఆర్థిక ధన విషయంలోనూ వ్యాపార విషయంలోనూ బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇంకా 3:32 నుంచి విశాఖ నక్షత్రం వస్తుంది. ఈ విశాఖ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర ఎవరికైతే అవుతుందో వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు. వీరు శుభకార్యం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమైతే దారి అవుతుంది. కొంచెం కష్టం మీద పనులు సాగుతాయి, ధనలాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార కాబట్టి చాలా బాగుంది. ఈరోజు ఏ పనులైనా చేసుకోవచ్చు. అశ్విని మఘ మూల వారికి నైదుతార కాబట్టి ఏ పని చేయకూడదు, ఇబ్బందులు వస్తాయి, ఖర్చులు, అనవసరమైన కష్టాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, గొడవలు ఉంటాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా శుభకార్యం చేయాల్సి వస్తే ముందుగా నువ్వులతో కూడా బంగారు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు సాధంతారు కాబట్టి ఇది చాలా బాగుంది వీరికి. ఈరోజు ఏ రకమైన పనులైనా చేసుకోవచ్చు. వీసాలు అప్లై చేసుకోవచ్చు, విదేశాలకు చదువులకు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు, అలాగే అప్పులు వసూలు చేసుకోవడానికి అప్లై చేసుకోవచ్చు. ఏ పని చేసినా చాలా బాగుంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగుండదు. వ్యతిరేకత, ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు కాబట్టి వాయిదా వేయడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. రోహిణి హస్త శ్రవణం నక్షత్రాలు క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతార చాలా శుభమైంది. ఈయన రోహిణి హస్త శ్రవణ నక్షత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. 3:30 తర్వాత సర్జరీ చేసుకోవడానికి, ప్రయాణాలకు, వాహనాల కొనుగోళ్లకు చాలా బాగుంటుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు విపత్తారు కాబట్టి ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఏ పనులు చేయకూడదు. రాహు అధిపతి, గొడవలు, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. శుభకార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తారంటే ఈరోజు చాలా బాగుందని చెప్పొచ్చు. వీరికి ఆర్థిక ధన విషయంలోనూ వ్యాపార విషయంలోనూ బాగుంటుంది. ఏ పని చేసుకున్నా, ఇవే కాకుండా ఏ పని చేసుకున్నా కూడా వీళ్ళకు చాలా శుభం కలుగుతుంది. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. ఇక మీనరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు అంటే నాలుగింట్లో చంద్రుడు, వృశ్చిక రాశి వారికి 12ఇంట్లో చంద్రుడు, ద్వాదశ చంద్రుడు కాబట్టి శుభకార్యాలకు దూర ప్రయాణాలకు మంచిది కాదు. ఇక ఘాతువారాన్ని పరిస్థితి ఈరోజు ఆదివారము మేషరాశి వారికి ఘాతువారం అవుతుంది కాబట్టి ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు కొనడము ధరించడము, ఆభరణాలు కొనడము ధరించడము, వాహనాలు కొనడము నడపడము మొదటిసారి చేయకూడదు. గృహప్రవేశాలకు కూడా మంచిది కాదు, దూర ప్రయాణాలకు మంచిది కాదు. తప్పనిసరి పరిస్థితిలో ఇటు నుంచి బయలుదేరాల్సి వస్తే మాత్రం ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరండి. ఇవి ఈరోజు దినఫలాలు. అయితే ఈరోజు ఆదివారం కాబట్టి ఆదిత్య ఉదయ పారాయణ అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఉదయమే సూర్యహోరాలో 6 నుంచి 7 వరకు సూర్యహోర ఉంటుంది. ఆ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణం చేసి 3 సార్లు సప్తాశ్వం ఉత్తమారూఢం ప్రచండం కష్టమవుతుంది శ్వేత పద్మధరం దేవంతం సూర్యుడు అనే స్తోత్రాన్ని 3 సార్లు చెప్తూ రాగి చెంబులో నీళ్లతో అర్ఘ్యం ఇడవండి. ఇలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు, కంటి నేత్ర సంబంధమైన సమస్యలు, శత్రుబాధలు దొరుకుతాయి. క్రీడ ఉద్యోగాలు రాని వారు ఏమన్నా ఇబ్బంది పడుతుంటే గవర్నమెంట్ జాబ్ కావాలనుకున్న వారు, గ్రూప్ సర్వీసెస్లో సెలక్షన్ కావాలనుకున్న వారు సంకల్పం చెప్పుకొని ఒక 40 రోజుల పాటు సూర్యుడు ఉదయించే సమయంలో రాత్రిపూట రాగి చెంబులో నీళ్ళు ఉంచుకొని ఉదయమే అర్ఘ్యం ఇడుస్తూ ఈ ఆదిత్య ఉదయాన్ని 3 సార్లు పారాయణ చేసి చివరకు మూడోసారి సప్తాక్షం ఉత్తమారూఢం ప్రచన్నం కష్టపాత్రం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం అనే స్తోత్రాన్ని 3 సార్లు చెప్తూ అర్ఘ్యం ఇడవాలి. ఇలా చేయడం వల్ల మీకు ఉద్యోగంలో గవర్నమెంట్ జాబ్ లభిస్తుంది. అలాగే కోర్టు కేసులో విజయం లభిస్తుంది, శత్రువుల బాధ తగ్గుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి.
తను సూర్యుడు తనకారకుడు, శరీరకారకుడు కాబట్టి శరీరంలో ఎలాంటి లోపం ఉన్నా కూడా అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము జపాకుసు సంకాశం కాశ్యపేహ మహాజ్యోతి తమోరిన్ సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని కానీ, గ్రహణమాది రాజతో లోకరక్షకారక విషమస్థాన సంభూతం పీఠం హర్తుమే రవి అనే స్తోత్రాన్ని కానీ 27 సార్లు జపం చేసుకోండి. దీనివల్ల శుభం కలుగుతుంది. ఈరోజు స్వాతి నక్షత్రము, రాహుగ్రహానికి సంబంధించిన స్తోత్రము అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం హం ప్రణవం అనే స్తోత్రాన్ని సాయంత్రం 4:30 నుంచి ఆ రాహుకాలంలో జపం చేసుకుంటే ఇంకా అధిక శుభ ఫలితాలు. ఎవరికైతే రాహుదశ నడుస్తుందో, రాహు వల్ల ఇబ్బందులు కలుగుతాయో వారికి శుభం కలుగుతుంది. ఇవి ఈరోజు. లేదా ఏమి చేయలేకపోయినా ఒక కిలంబా గోధుమలు సద్బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేయండి. అలా చేయడం వల్ల కూడా మీకు రవిగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.